అన్న, ఈసారి సంక్రాంతి బరిలో బాలయ్య బాబు గారు daku Maharaj game changer ఉంది కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా చక్కగా మంచిగా సంక్రాంతికి వచ్చే మూవీస్ ఏమన్నా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతాయండి. బాలయ్య బాబు గారిది కానీ, Ram Charan గారిది కానీ, వెంకటేష్ బాబు గారిది కానీ ఏదన్నా కూడా వెంకటేష్ బాబు గారి మూవీస్ అయితేనేమో సంక్రాంతికి వస్తున్నారా అనే మూవీ కుటుంబ పరంగా చాలా ఉంటుంది. మాస్ మూవీస్ అయితే మన బాలయ్య బాబు గారిది చాలా బాగుంటాయి. ఇప్పుడు Ram Charan గారి మూవీస్ కూడా శంకర్ గారి డైరెక్షన్లో వచ్చే మూవీస్ ఏవైనా కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని చెప్పి ప్రజలు చూస్తున్నారు. చాలా గ్యాప్ తర్వాత Ram Charan గారు త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత ఇప్పుడు వస్తున్నారు కాబట్టి ఈ మూవీ కూడా చాలా చక్కగా ఆడిద్దని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. ప్రజలు కూడా చాలామంది చూడాలని వీక్షిస్తున్నారు. సంక్రాంతికి వచ్చే మూవీస్లో కూడా చాలా ఎక్కువగా వీళ్ళే వస్తాయి ఎక్కువగా.
అన్న, అంటే భారతీయుడు టూ తర్వాత శంకర్ గారికి కొద్దిగా నెగిటివ్ ఫోర్స్ ఉంది, ఆ గేమ్ చేంజర్ మీద పడే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
ఏమో ఏమి ఉండవండి అవి. భారతీ డైరెక్షన్ శంకర్ గారి దాంట్లో అలాంటి నెగిటివ్ ఏం పడవు, చాలా హిట్ అవుతాయి మూవీ. ఆయన తీసే కొన్ని చాలా సబ్జెక్టు ఏది తీసుకున్నా కూడా అది చాలా హిట్ అయ్యే తీసుకుంటాడు, చాలా సొసైటీకి కూడా ఉపయోగపడే తీసుకుంటాడు, అంతే.
అంటే బాలయ్య బాబు గారు చిరంజీవి మన ఆ, Ram Charan గారి సినిమాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయా ఇద్దరు ఫ్యాన్స్ నుంచి కానీ?
పోటీ అవకాశాలు ఏముంది సార్, అందరి చూస్తారు ప్రజలు చాలా చక్కగా. Ram Charan గారిది కానీ, బాలయ్య బాబు గారిది కానీ, వెంకటేష్ బాబు గారిది కానీ ఏదున్నా కూడా ప్రజలు కుటుంబ పరంగా, మాస్ పరంగా, క్లాస్ పరంగా అయితే ఈ బాలయ్య బాబు గారిది అయితే క్లాస్ అని మాస్ బాగుంటుంది. కుటుంబ పరంగా అయితే వెంకటేష్ బాబు గారిది బాగుంటుంది. క్లాసికల్గా అయితే మన Ram Charan బాబు గారిది బాగుంటుంది.
అన్న, చిరంజీవి బాలయ్య అప్పట్లో పోటీ ఎలా ఉండేదన్న సంక్రాంతి బరిలో?
చాలా బాగుండేది సార్ అప్పట్లో మేము చూసేవాళ్ళం మంచిగా.
ఆ.
సంక్రాంతి వస్తుందంటే పండక్కి మా ఊరు వెళ్తే ఆ మూవీస్ రిలీజ్ అయ్యే మూవీస్ చక్కగా అందరూ సరదాగా పండక్కి ఎంజాయ్ చేసుకుంటా చిరంజీవి గారి చిరంజీవి గారి పిక్చర్లు బాగుండే కొట్టుకునేవాళ్ళు మంచిగా.
టికెట్లు దొరికేవా సార్ అప్పుడు? కొట్టుకునే వాళ్ళ?
అంటే అంతా ఫ్లోటింగ్ ఉండేది జనం చక్కగా. అయినా కానీ రెండు మూడు రోజుల తర్వాత చూసేవాళ్ళం, చక్కగా బాగుండేది.
Thank you అన్న.
Thank you very much.